Hello, hi, good morning friends. మీ Koti Vlogs మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇది నందలూరు తిరుపతి వెళ్ళే హైవే బ్రిడ్జ్. ఇది మన నందలూరు ప్రాంతంలో ఉన్నటువంటి చెయ్యేరు నది. చాలా చక్కటి వాతావరణము. ఈ నది ఇక్కడి నుంచి మనకి పించా డ్యామ్ నుంచి, అలాగే అన్నమయ్య డ్యాము, అలాగే సోమశిల, ఇలా పలు ప్రాంతాలకి ప్రవహిస్తూ ఉంటుంది. చాలా చక్కటి వ్యూ మీరు చూస్తున్నారు. ఈ వర్షాలు పడుతున్న తరుణంలో నేను ఈరోజు చిత్రీకరించడం జరిగింది. చాలా చక్కటి లొకేషన్ మా నందలూరు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ ఈరోజు చూపించాలని డిసైడ్ అయ్యి వ్లాగ్ చేయడం జరుగుతుంది. కొద్దిగా మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. Koti Vlogs please share and subscribe చేయండి. అలాగే ఈ చెయ్యేరు నది పక్కనే మనకి చాలా చక్కటి లొకేషన్లో సాయిబాబా టెంపుల్ కూడా కట్టడం జరిగింది. చాలా చక్కటి లొకేషన్ ఇది. వాస్తవానికి ఇటీవలగా కురుస్తున్న వర్షాల వల్ల మనకి పుష్కలంగా నీరు ప్రవహిస్తుంది నందలూరు చెయ్యేరు నదిలో. ఇది నా చిన్నతనం నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఇప్పటికీ 2-3 సార్లు ఉధృతంగా ప్రవహించింది. లాస్ట్ కరోనా టైంలో అయితే ఈ బ్రిడ్జికి తగిలేమైన వాటర్ ఫ్లో కూడా ఎక్కువయ్యి చాలా ఊర్లన్నీ జలమయమయ్యాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, అది రైల్వే బ్రిడ్జ్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంతకుముందు పాతది బ్రిటిష్ కాలం నాటిది ఉండేది రైల్వే బ్రిడ్జ్. ఇది బస్ బ్రిడ్జ్. ఈ నందలూరులో వాటర్ వచ్చాయంటే చుట్టుపక్కల గ్రామాల వారే కాదు, తిరుపతి ఇటు కడప నుంచి కూడా చాలామంది జనాలు వీకెండ్లో చాలా ఫుల్గా వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, చాలా చక్కగా మార్నింగ్ లొకేషన్ చాలా బాగుంది. ఇటువంటి ప్లేసుల్లో అప్పుడప్పుడు కొద్దిగా ఉధృత లేకుండా నీరు తక్కువగా ఉన్నప్పుడు వచ్చి కుటుంబ సమేతంగా వచ్చి సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇటీవల భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మా చెయ్యేరు నదిలో పుష్కలంగా నీరు ప్రవహించడం జరుగుతుంది. అలాగే మీరు ఇలాగే చూస్తూ ఉంటే ఇంకా మంచి మంచి రోజుల్లో ఇంకా మరింత ఉధృతంగా వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. అలాగే నీరు కూడా ఎక్కువ ప్రవహించే అవకాశం కూడా ఉంది. కొద్దిగా జాగ్రత్త కూడా వహించాలి. కొన్ని చోట్ల కొన్ని గుంతలు కూడా ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించండి. అలాగే ఇప్పుడు మీరు ఈ వీడియో తర్వాత చాలా చక్కటి కొండ ప్రాంతాల ప్లేసెస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది మన నందలూరు నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఆకేపాడు క్రాస్ దాటిన తర్వాత వచ్చే కొండలు అన్నమాట. ఇది నందలూరు ప్రాంత పరిసర ప్రాంతాల్లోనే చాలా పుష్కలంగా గ్రీనరీ, చుట్టూ కొండలు. ఈ ప్లేసులు నాకు చాలా ఇష్టం. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను ఈ కొండలు ఎక్కడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్న ఈ ఉరుములు వాటి నేపథ్యంలో నేను కొద్దిగా ఆలోచించి పైకెక్కకుండా కొంతవరకే ఎక్కి మొత్తం చిత్రీకరిస్తున్నాను. ఈ ప్లేసెస్ చాలా ఆహ్లాదకరంగా, కమనీయంగా, ఎంతో మనసుకు శాంతిని కలిగింపజేస్తాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, మొత్తం చుట్టూ కొండలు, మధ్యలో సింగిల్గా సెల్ఫీ స్టిక్ సాయంతో మొత్తం చిత్రీకరిస్తున్నాను. సోలోగా వెళ్ళాను. ఇవన్నీ మన చెయ్యేరు నది ఆనుకొని, అలాగే ఆకేపాటి క్రాస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల కొండలు చాలా చక్కగా ఉన్నాయి. చాలా దట్టమైన కొండలు, మొత్తం గ్రీనరీ, అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. చాలా ఆహ్లాదకరంగా, కమనీయంగా, ఏదో తెలియని సంతోషంగా ఉంటుంది ఇలాంటి ప్లేసులు చూసినప్పుడు. లైఫ్లో ఎప్పుడైనా కానీ ఇలాంటి ప్లేసుల్లో విజిట్ చేయాలి. అలాగే ఇట్లాంటివి చూసినా కానీ మనకి చాలా సంతోషంగా ఉంటుంది. మొత్తం మంచి ఆక్సిజన్, మంచి వాతావరణము. అలాగే ఈ లైట్గా వర్షాలు పడినప్పుడు ఈ ప్రాంతాలు చాలా చాలా అద్భుతంగా కన్నుల పండగగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారుగా మీరే ఎంత బాగుందో. ఇంకా కొన్ని కొండలు, కొన్ని విజువల్ చూస్తే అసలు చాలా చాలా సంతోషం వేస్తుంది. అసలు ఇవన్నీ చూడాలంటే ముఖ్యంగా మనకి అదృష్టం ఉండాలి. మనం అంత ఈజీగా చెప్పినంత ఈజీ కాదు ఇవన్నీ చేయటం. ప్రతి ఒక్క ఈ చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ కవర్ చేయడం జరిగింది. ఇంకా మీరు ఇంకా మంచి మంచి నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం మొత్తం నందలూరు, మన ఆకేపాటి సంబంధించిన గ్రామం, ఆ సరౌండింగ్స్ మొత్తం కొండలు ఇవన్నీ. కాబట్టి ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. కొన్ని ప్లేసెస్ చాలామందికి తెలీదు. దగ్గరలోనే మనకి ఇలాంటి మంచి మంచి అద్భుతమైన కొండల ప్రాంతం ఉందని ఎవరికీ తెలియదు. కానీ సమయం ఉన్నప్పుడు ఇలాంటి ప్లేసుల్లో సరదాగా అలా వీక్షించండి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you. Signing off Koti Vlogs. Please share and subscribe చేయండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై భారత్ మాతాకి జై.